ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై పదిహేడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త పదవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలు. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. వ్యాఖ్యానాంశం ఒక్కటి మూడో భాగం సహవాసము. వ్యాఖ్యానాంశం ఒక్కటి మూడో భాగం సహవాసము. వ్యాఖ్యానం: మనకందరికీ సుపరిచితమైన మరియా మార్తల వృత్తాంతములో ఒక్కటి అను మాట మరోసారి కనబడుతుంది. మార్త ప్రభు అయిన యేసును తన ఇంటిలోకి ఆహ్వానించింది. ఇది ఆమె చేసిన మంచి పనే. ఈ సందర్భంలో ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనం చూడండి. అయితే ఆయన వచ్చిన తర్వాత ఆమె సిద్ధపరచు పనులలో నిమగ్నమై ఆయనను పట్టించుకోవటం మానేసింది. ఆ పనులలో తన సోదరి తనకు సహాయపడకుండా యేసు పాదముల యొద్ద కూర్చొని ఆయన మాటలు వింటున్నందుకు కూడా ఆమె మరియ మీద వ్యసనపడింది. విశేషమేమంటే, మనం మరియను ఎప్పుడు చూచినా ఆమె యేసు పాదముల యొద్ద ఉండటం చూస్తాం. నేటి మన ధ్యాన వచనములలో ఆమె యేసు పాదముల యొద్ద కూర్చొని కనిపెట్టుచున్నది, అనగా ఇంగ్లీష్లో she is waiting. లాజరు మరణించినప్పుడు ఆమె యేసు పాదముల మీద పడి ఏడ్చుచున్నది, she is weeping. చివరిగా ఆమె అచ్చ జటామాంసి అత్తరు తెచ్చి యేసు పాదములకు పూసి వాటిని అభిషేకించి ఆయనను ఆరాధించింది అని చెప్పుకోవచ్చు. ఇంగ్లీష్లో she is worshipping. Martha యొక్క వ్యతిరేక ధోరణిని బట్టి ప్రభువు ఆమెను నెమ్మదిగా గద్దించవలసి వచ్చింది. వివరంలోకి వెళ్ళి చూస్తే మార్త చేసిన పరిచర్యలో లోపమేమీ లేదు. కానీ ఆమె ప్రాధాన్యతలు సరైన క్రమములో లేవు. సేవ చేయుట కంటే ముందు కూర్చుండుట అవసరం. మార్త విస్తారమైన పనులు పెట్టుకొని అవి పూర్తి కాలేదని వాటి విషయమై అంతకంతకు కలవరపడుచుండగా మరియ మాత్రము అవసరమైన ఒక్కదానినే ఎంచుకొన్నది, అనగా ప్రభు అయిన యేసుతో సహవాసము కలిగి ఉన్నది. సేవ కన్నా సహవాసము మరింత ప్రాముఖ్యమైనది గనుక దానికి మొదటి స్థానం ఇవ్వాలి. మనము సరైన ఇట్టి క్రమమును కలిగి ఉన్నప్పుడు అదే ప్రభువు కొరకు మనం చేయవలసిన సేవను గురించి మనకు తెలియజేస్తుంది. మన అనుదిన సంబంధాలలో మనం ఒకరితో ఒకరం సమయమును గడుపుచు మనకు అవసరమైన విషయములను గూర్చి మాట్లాడుకుంటూ సహవాసము చేస్తాం.
మన ప్రభువుతో మనం కలిగి ఉండే సహవాసం విషయంలో కూడా ఈ విధంగానే జరగవలసి ఉన్నది. బైబిల్ ద్వారా ఆయన మనతో మాట్లాడుచుండగా మనము ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడతాం. ఈ సందర్భంలో మార్త సరైన గ్రహింపు లేనిదిగా కనబడుచున్నది. కానీ తరువాత యోహాను సువార్త పన్నెండవ అధ్యాయములో ఆమె సరైన పద్ధతిలో పరిచర్య చేసినట్లు చూడగలం. యేసు మార్తను ఆమె సహోదరుని కూడా ప్రేమించినట్లు యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఐదో వచనంలో చూడటం ఎంత సంతోషం. మొదటి సందర్భములో యేసు ఆ ఇద్దరినీ సమర్థించు విషయంలో వ్యత్యాసం కనబడినను ఈ ఇరువురి పట్ల ఆయనకు గల ప్రేమలో మాత్రము ఏ వ్యత్యాసము కనబడదు. మనము తప్పిపోయినప్పటికీ ఆయన ప్రేమ మాత్రం మారదు. సహోదరుడు టిమ్ బౌటర్ శుభములతో వందనాలు.